భీమసేనుడు ఒక్క రోజున కృష్ణ పరమాత్మ దగ్గరకు వచ్చి, ద్రౌపదీదేవిని ఆ కౌరవులు ఎంతగా హింసించారో నీకు తెలుసా? నువ్వు ఆ క్షణంలో లేవు. ఎప్పుడో ప్రార్థించిన తరువాత ఎంతో కాలానికి నీవు అక్షయ చేలములు పంపించావయ్యా, చీరలు పంపించావు. అప్పటిదాకా ఆవిడ ఎంత కష్టపడింది, నా భార్య ఎంత కష్టపడింది అని అనవసరంగా ఎన్నో ఎన్నో మాటలు మాట్లాడుతున్నాడు భీముడు. విని విని కృష్ణ పరమాత్మ అన్నాడు, ఒక్కసారి నీ భార్యను చూపించమంటావా అని అడిగాడు. ఆ చూపించవయ్యా అన్నాడు. వెంటనే రాత్రిపూట కృష్ణ పరమాత్మ ఒక లాంతరు తీసుకుని భీముడిని వెంట పెట్టుకుని యుద్ధరంగానికి వెళ్ళాడు. ఆ యుద్ధరంగానికి వెళ్ళిన సందర్భంలో అక్కడ చూచాడు ద్రౌపదీదేవిని. ఎలా చూచాడు? ఒంటి మీద దారపోగు లేదు. అక్కడ చని పడిపోయిన వారి శరీరములను అలా పైకెత్తి చెరుకు గడవలే విరిచి రక్తాన్ని తాగుతోంది ఆ ద్రౌపదీదేవి. ఇప్పుడు చెప్పవయ్యా ఎవరు ఎవరి భార్య అన్నాడు. భీమసేనుడు అంతటి వాడికి టైఫాయిడ్ ఫీవర్ వచ్చినంత పని అయ్యింది. ఈమెయేనా నా భార్య, ఇలా ఉన్నది ఏమిటి అంటే అప్పుడు చెప్పాడు కృష్ణ పరమాత్మ, పరమేశ్వరునకు బ్రహ్మహత్య పాతకం వచ్చింది. ఎందువల్ల? ఆయనకు ఉన్నటువంటివి 5 తలలు. వివాహం జరిగే సందర్భంలో, పార్వతీదేవితో వివాహం జరిగేటువంటి సందర్భంలో ఈ బ్రహ్మగారే పెళ్లి చేయిస్తున్నాడు. పెళ్లి చేయించే అయ్యగారు ఎట్టా చేయించాలండి? ఈ బ్రహ్మగారు పార్వతీదేవి వంక చూడరాని చూపు చూశాడు. దాంతో పెళ్లి కొడుకు ఊరుకుంటాడా? ఒళ్ళు మండింది. పెళ్లి కొడుకు ఎవరు? పరమేశ్వరుడు. అంతే, తన చేత్తో ఒక తలను అలా తుంచేశాడు. ఏ తలకు ఉన్న కళ్ళతో తన భార్యను చూచాడో ఆ తలను తుంచేశాడు. ఎవరి తలను తుంచాడు? బ్రహ్మగారి తల. అందువల్ల ఇప్పుడు ఏ పాపం వచ్చింది? బ్రహ్మహత్యా పాతకం వచ్చింది. ఏం చేయాలి ఇప్పుడు? ఆ పాపం ఎట్లా పోవాలి? అమ్మవారిని అడిగాడు సలహా. భార్యని కాకపోతే ఎవరిని అడుగుతారండి? అడిగితే అమ్మవారు సలహా చెప్పింది, జాగ్రత్తగా వినండి. రిక్త పాత్ర భిక్ష బ్రహ్మహత్యా పాతకమును పోగొట్టును. రిక్త పాత్ర భిక్ష అంటే ఖాళీగా ఉన్నటువంటి సంచి కానీ గిన్నె కానీ పాత్ర కానీ ఏదైనా అందులో ఎవరు వేస్తారో వాళ్ళ వద్దకు వెడుతుందయ్యా నీ వద్ద ఉన్న బ్రహ్మహత్యా పాతకం. కనుక ఖాళీగా ఉన్న పాత్ర తీసుకుని దేవలోకంలో భిక్షాటనకు వెళ్ళవయ్యా అని చెప్పింది. పరమేశ్వరుడు ఇప్పుడు పుర్రె చేత పట్టుకుని భిక్షాటనకు వెళ్ళాడు.
అది ఖాళీగా ఉంది, దాని లోపల ఒక్క గింజ కూడా లేదు. మనకు కూడా అంతేనండి. ఆ బిచ్చగాడి సంచిలో ఏదైనా ఉంటేనే మనం పెట్టాలి, లేకపోతే ఆ డబ్బా అక్కడ పెట్టి ఒరే అబ్బాయి నువ్వే పోసుకోరా అని చెప్పాలి. అలా కాకుండా మనం పోసేసామనుకోండి, ఖాళీగా ఉన్న దాంట్లో వాడి పాపాలన్నీ అప్పటికప్పుడు ట్రాన్స్ఫర్ అవుతాయి. నెంబర్ కొట్టిన వెంటనే మన అకౌంట్లో ఉన్న డబ్బు వాళ్ళకి ఎట్టా పెడుతుందో వాళ్ళ అకౌంట్లో ఉన్న పాపం అంతా మనకు వస్తుంది. అర్థమైందా అండి? లలితాదేవి చరిత్రలో ఉన్న మాట ఇది, నేను ఊరికే చెప్పటల్లా. ఆ కారణం చేత ఇప్పుడు ఆయన బిచ్చమెత్తడానికి వెళ్ళాడు పుర్రె తీసుకుని. ఈ విషయం దేవలోకంలో అందరికీ తెలుసు కనుక ఒక్కడు కూడా భిక్షం వేయాల. ఖాళీగా ఉన్న పాత్రలో వేస్తే ఆ బ్రహ్మహత్య పాతకం ఎవరికి వస్తుంది, ఎవరు వేశారు వాళ్ళకి ఎట్టుంది. ఆ విషయం దేవతలకు అందరికీ తెలుసు, అందువల్ల ఎవ్వరూ వేయాల. ఉత్తగా ఖాళీ పాత్ర తీసుకుని వచ్చాడు. కళ్ళ వెంట నీళ్ళు వచ్చినంత పని అయింది పరమేశ్వరునకు, ఎవ్వరూ పెట్టాల. అప్పుడు అమ్మవారే అన్నపూర్ణ రూపమును పొంది తనకు తానుగా ఇంత పాయసమును పరమేశ్వరుని పాత్రలో పెట్టింది. అలా పెట్టడం కోసం వచ్చిన అవతారమే అన్నపూర్ణ. ఆవిడికి ఆ పేరు ఎందుకు